హాయ్, హలో, నమస్తే. Welcome to Dare media. కడియద్దలో స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్. ప్రజలంతా ఆరోగ్య జీవనం సాగించాలని, ముఖ్యంగా మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయని ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వస్థ నారి స్వశక్తి అభియాన్ కార్యక్రమం అభినందనీయమని సర్పంచ్ యాతం కోటేశ్వరి బోరయ్య పేర్కొన్నారు. కడియద్దలో మండలంలోనే తొలిసారిగా మెడికల్ క్యాంపును బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకటరామన్నగూడెం పిహెచ్సి వైద్యులు రూపాదేవి ఆధ్వర్యంలో 78 మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ ఎస్తేర్ రాణి ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు పోషకాహారం మేళాను ఏర్పాటు చేయగా ఎంపీడీఓ ఎం వెంకటేష్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యదర్శి కె శ్రీనివాస్, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
మన తాడేపల్లిగూడెం మండలం కడియద్ద గ్రామానికి మరి మొట్టమొదటిసారిగా మెడికల్ క్యాంపు జరుగుతున్నందుకు మరి మా కడియద్ద గ్రామం తరపు నుంచి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్ గారికి, అలాగే ఇక్కడ ఏఎన్ఎం మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసేటువంటి స్టాఫ్ అందరికీ కూడా మరి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మొట్టమొదటిసారి కడియద్ద గ్రామంలో మరి మన మండలంలో ఫస్ట్ గుర్తించి ఈ కడియద్ద గ్రామంలో పెట్టినందుకు మరి మేము కడియద్ద ప్రజలందరి తరపు నుంచి ఎంతో ఆనందపడుతున్నాము.
కడియద్ద గ్రామము సర్పంచ్గా యాతం కోటేశ్వరిని మాట్లాడుతూ, ఇక్కడ మహిళలకు ఉద్దేశించి తాడేపల్లిగూడెం మండలంలో మొట్టమొదటిసారిగా చెప్పిన క్యాంపు, క్యాన్సర్ క్యాంపు గురించి మన ఊరిలో పెట్టినందుకు ఆనందపడుతూ, అందరినీ ఆరోగ్యంగా ఇంట్లో మహిళలు క్షేమంగా ఉంటే కుటుంబం అంతా క్షేమంగా ఉంటుందన్న ఉద్దేశంతో మన డాక్టర్ గారు ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటరామన్నగూడెం పిహెచ్సిలో వర్క్ చేస్తున్నానండి, డాక్టర్ రూపాదేవి. ఇప్పుడు మనకి ప్రభుత్వం స్వస్థ నారి సశక్తి పరివార అభియాన్ అనే కొత్త ప్రోగ్రామ్ మెడికల్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ 17 నుంచి వచ్చే నెల 2వ తారీఖు అక్టోబర్ వరకు మనకి ప్రతి గ్రామంలో ఈ క్యాంపులు అనేవి ఉంటాయి. ఈ క్యాంపులు పెట్టడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెద్దవాళ్ళకి బీపీ, షుగరు, అంటే అన్ని రకాల క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఇవన్నిట్లోనూ, కిషోర బాలికలకేమో హెచ్బి టెస్టులు, చిన్నపిల్లలకేమో టీకాలు, పెద్దవాళ్ళకి ఆరోగ్య పరీక్షలు, ఇవన్నీ కూడా ఈ క్యాంప్లో మనం కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం అంతా కూడా బాగుంటారనే ఉద్దేశంతో ఉమెన్ హెల్త్ని ఫోకస్ చేసుకుని ఈ క్యాంప్స్ అనేవి మనం ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాం.